Welcome to Tv 8 Vizag. Visakhapatnam నుండి శ్రీ వెంకటరమణ హాస్పిటల్ మరియు సింహాద్రి స్టీల్ సంయుక్తంగా నర్సీపట్నం మున్సిపాలిటీ జోగినాథపాలెంలో ఏర్పాటు చేసిన భారీ ఉచిత వైద్య శిబిరంకు స్పీకర్ సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. గర్భసంచి, ముఖద్వార క్యాన్సర్లు అటువంటి వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. వ్యాధులను ముందుగానే గుర్తించడం, తద్వారా మనం ఏ విధంగా సర్వైవ్ అవ్వగలమో చూసుకోవాలన్నారు. మందులు కూడా ఉచితంగానే ఇక్కడ ఇస్తారని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక డిఎస్పి శ్రీనివాస్తో పాటు doctor A Vasudev, doctor A Kavitha, అదేవిధంగా టీడీపీ నాయకులు కన్నీనాయుడు, రాజుల నాయుడు, గొల్లయ్య, వరలక్ష్మి, రామసత్యం, పోతురాజుతో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్మావతి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో డాక్టర్లు వచ్చి ఈ విధంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం మంచిదని అన్నారు.
ఉంది. సువర్ణ, డాక్టర్ సువర్ణ హైదరాబాద్ లో ఉంటారు ఆవిడ, విజయ్ భార్య. అయితే అప్పుడు వెరికాస్ అని, అంటే వెరికాస్ అంటే కాళ్ళు మీద ఆకుపచ్చ లాగా వస్తాయి, వచ్చి నరాలు ఉబ్బడం అది జరుగుతుంది. అటువంటిది అక్కడికి మెడికల్ క్యాంప్ వచ్చినప్పుడు చాలా మంది జోగినాథపాలెం నుంచి వచ్చారో లేదో మరి నాకు తెలీదు. వచ్చినటువంటి వారు ఎవరైనా ఉంటే హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ ఎలాగ ఆపరేషన్ చేయించుకుంటారని మేము అనుకునేవాళ్ళమి. వాళ్ళు కూడా కళ అని హాస్పిటల్ ఉంది డాబా గార్డెన్ దగ్గర, వారు శ్రీధర్ అని వస్తారు. మరి వచ్చినప్పుడు మీరు ఎవరైనా సరే అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఉంటే మన సత్యబాబుతో చెప్తే నేను అక్కడ సర్జరీ చేయించే ఏర్పాటు కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను సార్.
కార్యక్రమాలు అరేంజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడు ఆల్వేస్ టైట్ షెడ్యూల్లోనే ఉంటారు. ఇంత టైం తీసుకొని వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంటేనే వాళ్ళ యొక్క సేవా దృక్పథానికి మనం అందరం అభినందించాల్సి ఉంది.
సో ఈ అబ్బాయి ఏంటంటే బైక్ యాక్సిడెంట్ అయింది. చాలా క్రిటికల్ స్టేజ్ లో వచ్చాడు. అంటే మెదడుకి బ్రెయిన్ కే చాలా డ్యామేజ్ అయిందన్నమాట. చూపించు. సో చాలా పెద్ద యాక్సిడెంట్. సో వెంటిలేటర్ లోనే 15 డేస్ ఉన్నారు. సో 15 డేస్ అంటే వెంటిలేటర్ అంటే మరి చాలా క్రిటికల్ గా ఉంటుంది. యాజ్ అ డాక్టర్స్ గా మాకు కూడాను అసలు ఏంటి సర్వైవ్ అవుతాడా లేదంటే ఇంకేమైనా ప్రాబ్లం ఉంటుందా అనుకుంటాము. కాకపోతే 15 డేస్ వెంటిలేటర్ లో ఉన్నా కూడాను బెస్ట్ ట్రీట్మెంట్ తోని అబ్బాయి బయటపడ్డాడు. ఈ ట్రీట్మెంట్ అంతా జరిగింది శ్రీ వెంకటరమణ.